PCC రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిలను పోలీసులు గృహ నిర్బంధం చేశారు. మే రెండున ప్రధాని మోదీ అమరావతి పర్యటన నేపథ్యంలో ఉద్దండరాయునిపాలెంలో రెండు వేల పదిహేనులో ప్రధాని మోదీ శంకుస్థాపన చేసిన ప్రాంతంలో పర్యటిస్తానని షర్మిల ప్రకటించారు. అప్రమత్తమైన పోలీసులు షర్మిలను విజయవాడలోని ఆమె నివాసంలో గృహ నిర్బంధం చేశారు. దీనిపై ఆగ్రహం వ్యక్తం చేసిన షర్మిల తనను ఎందుకు గృహ నిర్బంధం చేశారో చెప్పాలంటూ పోలీసులతో వాగ్వాదానికి దిగారు. తనను వెళ్లనివ్వాలంటూ ముందుకు వెళుతూ ఉండగా పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో స్వల్ప తోపులాట జరిగింది. కాసేపటి తర్వాత ఆమె రోడ్డు మార్గంలో విజయవాడలోని పార్టీ కార్యాలయానికి వెళ్లారు. రాజధాని అమరావతిపై కాంగ్రెస్ పార్టీ కమిటీ వేస్తేనే కూటమి ప్రభుత్వం ఎందుకు భయపడుతోందని షర్మిల ప్రశ్నించారు.
ఏదైనా మీటింగ్లు ప్లాన్ చేస్తే హౌస్ అరెస్ట్ చేస్తారా? ఇదే కూటమి వైఖర్యా? వ్యాన్లు వ్యాన్లు పోలీసులను దించారు. మేము కాదు కదా ఇక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం సృష్టిస్తున్నది, మేము కాదు కదా ఇక్కడ ప్రజలకు అన్యాయం చేస్తున్నది. ఒక స్పెషల్ స్టేటస్ విషయంలోనైనా, ఒక పోలవరం విషయంలోనైనా, ఒక రాజధాని విషయంలోనైనా ఎవరు అన్యాయం చేస్తున్నారండి? కనీసం ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళ మేము కనీసం ప్రశ్నించడానికి, మేము మీటింగ్లు పెట్టుకుని యాక్షన్ ప్లాన్ ఏంటో డిసైడ్ చేయడానికి కూడా మాకు అధికారం లేదా? మేము అమరావతి క్యాపిటల్ కమిటీని వేస్తేనే మీకంత భయం అయితే ఇక మేము ఏదైనా ప్రొటెస్ట్ చేయాలనుకుంటే ఇక అసలు మమ్మల్ని చంపేస్తారో ఏమో. దేనికి వాడతారో మీ పోలీస్ ఫోర్స్ ని? దేనికి వాడాలనుకుంటున్నారు? మీకు గులాంగిరి చేయించుకోవాలనుకుంటున్నారా? ఇది చాలా చాలా అన్యాయం.